Hi everyone, welcome to Karthik Information YouTube channel. మనకి పంజాబ్ నేషనల్ బ్యాంక్ నుంచి జాబ్ వేకెన్సీస్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కన వచ్చే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో కూడా నోటిఫికేషన్ రూపంలో మీ దాకా వస్తుంది. అండ్ వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. డిస్క్రిప్షన్ లింక్లో Instagram, Telegram and Facebook links ఉన్నాయి, అక్కడైతే జాయిన్ అవ్వండి. అఫీషియల్ నోటిఫికేషన్ చూసుకున్నట్టయితే మనకి పంజాబ్ నేషనల్ బ్యాంక్ నుంచి లోకల్ బ్యాంక్ ఆఫీసర్ సంబంధించిన ఉద్యోగాలు అయితే ఉన్నాయండి. దీనికి సంబంధించిన ఇంపార్టెంట్ డేట్స్ చూసుకుందాము. ఇంపార్టెంట్ డేట్స్ చూసుకున్నట్టయితే మనకి date of opening of online registration వచ్చేసి three eleven twenty twenty five నుంచి ఉండడం జరుగుతుందండి. క్లోజింగ్ డేట్ వచ్చేసి twenty three eleven twenty twenty five close అయితే అవడం జరుగుతుంది. దీనికి సంబంధించిన ఆన్లైన్ టెస్ట్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. దానికి సంబంధించిన డేట్స్ వచ్చేసి మనకి డిసెంబర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ లేదా జనవరి ట్వంటీ ట్వంటీ సిక్స్లో కండక్ట్ చేస్తారని చెప్పేసి ఇవ్వడం జరిగింది. అండ్ ఈ నోటిఫికేషన్ సంబంధించిన post, number of vacancies, scale of pay ఏ విధంగా ఉందో చూసుకుందాము. మనకి పోస్ట్ వచ్చేసి local bank officer post, grade or scale వచ్చేసి జేఎంజిఎస్ వన్ అండి. Number of vacancies seven fifty vacancies ఉన్నాయి. స్కేల్ ఆఫ్ పే వచ్చేసి forty eight thousand four hundred and eighty rupees నుంచి eighty five thousand nine hundred and twenty rupees వరకు ఉంటుంది. దీంతో పాటు ఇన్ అడిషన్కి బేసిక్ పే బేసిక్ పేతో పాటు సెలెక్టెడ్ అయిన క్యాండిడేట్స్కి D A, C C A, H R A, leave fare concession, medical insurance, retirement benefits అన్నీ కూడా యాజ్ పర్ బ్యాంక్ రూల్స్ అన్నీ కూడా వర్తిస్తాయి. స్టేట్ వైజ్గా వేకెన్సీకి సంబంధించి ఇక్కడ ఇవ్వడం జరిగింది. చూసుకున్నట్టయితే మనకి రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి, ఆంధ్రప్రదేశ్ సంబంధించి చూసుకున్నట్టయితే టోటల్గా ఫైవ్ వేకెన్సీస్ ఉన్నాయి. ఫోర్ వచ్చేసి జనరల్లో ఉన్నాయి, ఓబీసీకి వచ్చేసి వన్ వేకెన్సీ ఉంది. అండ్ తెలంగాణకు సంబంధించి చూసుకున్నట్టయితే టోటల్గా ఎయిటీ ఎయిట్ వేకెన్సీస్ ఉన్నాయి. ఎస్సీకి థర్టీన్ వేకెన్సీ ఉన్నాయి, ఎస్టీ సిక్స్ వేకెన్సీస్ ఉన్నాయి, ఓబీసీ ట్వంటీ త్రీ వేకెన్సీ ఉన్నాయి, ఈడబ్ల్యూఎస్ వచ్చేసి ఎయిట్ వేకెన్సీస్ ఉన్నాయి, యూఆర్కి వచ్చేసి థర్టీ ఎయిట్ వేకెన్సీస్ ఉన్నాయి. ఈ విధంగా ఎయిటీ ఎయిట్ వేకెన్సీస్ అయితే తెలంగాణ సంబంధించిన వేకెన్సీ అయితే ఉంది. దీనికి సంబంధించిన ప్రొఫిషియన్సీ లాంగ్వేజ్ అయితే ఖచ్చితంగా తెలుగు అయితే వచ్చి ఉండాల్సి ఉంటుంది. అండ్ మనకి ఈ విధంగా మనకి ప్రతి ఒక్క స్టేట్ వైజ్గా మనకి వేకెన్సీ కేటగిరీ వైజ్గా అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసుకోవచ్చు, టోటల్గా మనకి సెవెంటీన్ స్టేట్స్కి సంబంధించిన వేకెన్సీ డీటెయిల్స్ అయితే ఇవి. దానికి సంబంధించిన అఫీషియల్ లాంగ్వేజ్, మ్యాండేటరీ లాంగ్వేజ్ అయితే వాళ్ళు ప్రొఫిషియన్సీకి అయితే రావాల్సి ఉంటుంది. ఎవరైతే ఏ స్టేట్కి అప్లై చేసుకుంటున్నారో ఆ స్టేట్కి సంబంధించి టోటల్గా వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ వేకెన్సీస్ అయితే ఉన్నాయండి. దీనికి సంబంధించి కేటగిరీ వైజ్గా బ్రేకప్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఎవరైతే అప్లై చేసుకున్న క్యాండిడేట్స్ ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా ఏదైనా ఒక స్టేట్కే మాత్రం అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ ఈ నోటిఫికేషన్ సంబంధించిన ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏ విధంగా ఉంది చూద్దాము. ఇక్కడ ఇవ్వడం జరిగింది మనకి application can be submitted only for one state అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఏదైతే స్టేట్కి అప్లై చేస్తారో దానికి సంబంధించిన స్పెసిఫైడ్ లాంగ్వేజ్ అయితే ఆఫ్ the state అనేది ప్రొఫిషియన్సీ అయితే ఖచ్చితంగా వచ్చి ఉండాల్సి ఉంటుంది.
ఏజ్ అండ్ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ సంబంధించి చూసుకున్నట్టయితే మనకి పోస్ట్ లోకల్ LBO పోస్ట్ అండి. లోకల్ బ్యాంక్ ఆఫీసర్ స్కేల్ వచ్చేసి జేఎంజిఎస్ వన్ అండి. ఏజ్ వచ్చేసి మినిమం ఏజ్ ట్వంటీ ఇయర్స్ ఇవ్వడం జరిగింది. మ్యాక్సిమం ఏజ్ థర్టీ ఇయర్స్ ఇవ్వడం జరిగింది. ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్టయితే క్యాండిడేట్ ఖచ్చితంగా ఈ గ్రాడ్యుయేషన్, ఎనీ గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళు ఎలిజిబుల్ అండి. Any discipline from recognized university లేదా institution approved by Government of India regular బేసిస్లో అయితే చేసి ఉండాల్సి ఉంటుంది. దాంతోపాటు వ్యాలిడ్ మార్క్స్ షీట్ లేదా డిగ్రీ సర్టిఫికేట్ అనేది వాళ్ళు ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు దానికి సంబంధించిన పర్సంటేజ్ ఆఫ్ మార్క్స్ అనేది ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ అయ్యి ఉండాల్సి ఉంటుంది. ఇది వచ్చేసి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ అండి. అండ్ దీనికి సంబంధించి ఇంకా ఇంపార్టెంట్గా చూసుకున్నట్టయితే లోకల్ లాంగ్వేజ్. ఈ నోటిఫికేషన్ సంబంధించి క్యాండిడేట్కి ప్రొఫిషియంట్గా రీడింగ్, రైటింగ్ అండ్ స్పీకింగ్ సంబంధించి వాళ్ళు ఏదైతే స్టేట్ వైజ్గా వేకెన్సీ ఉందో, వాళ్ళు ఏదైతే స్టేట్కి అప్లై చేసుకుంటున్నారో వాళ్ళకి సంబంధించిన స్టేట్లో అయితే ఖచ్చితంగా వాళ్ళకి వచ్చిన language reading, writing and speaking అయితే ఖచ్చితంగా లోకల్ లాంగ్వేజ్ అయితే వచ్చి ఉండాల్సి ఉంటుంది. Experience post mandatory educational qualification ఇవ్వడం జరిగిందండి. క్యాండిడేట్స్ మినిమంగా అయితే one year post qualification work experience in clerical grade లేదా ఆఫీసర్ గ్రేడ్లో ఏదైనా షెడ్యూల్ కమర్షియల్ బ్యాంక్ లేదా రీజనల్ రూరల్ బ్యాంక్స్లో Second Schedule of Reserve Bank of India Act ప్రకారం చేసి ఉండాల్సి ఉంటుంది. ఎవరైతే మన అడ్వాన్స్ ఇంక్రిమెంట్ తీసుకొని ఉంటారో సర్వీస్లో చేసిన సెలెక్టెడ్ అయిన క్యాండిడేట్స్ ఆఫీసర్గా షెడ్యూల్ కమర్షియల్ బ్యాంక్స్లో మ్యాక్సిమం టూ ఇంక్రిమెంట్ తీసుకున్న వాళ్ళు ఉన్నట్టయితే వాళ్ళకి సంబంధించి ఈ పోస్ట్ అనేది సిమిలర్గా scale one generalist officer Punjab National బ్యాంక్లో స్కేల్ వన్ జర్నలిస్ట్ ఆఫీసర్గా అయితే ఈ పోస్ట్ అయితే ఉండడం జరుగుతుంది. అండ్ ఎవరైతే వర్క్ చేసిన వాళ్ళు సబ్సిడీస్లో షెడ్యూల్ కమర్షియల్ బ్యాంక్లో వర్క్ చేసిన వాళ్ళు ఉంటారో ఆఫీసర్ గ్రేడ్లో వాళ్ళు వన్ అడ్వాన్స్ ఇంక్రిమెంట్ అనేది తీసుకొని ఎలిజిబుల్ ఉన్న వాళ్ళు ఉన్నట్టయితే వాళ్ళకి స్కేల్ వన్ జర్నలిస్ట్ ఆఫీసర్లో పం పంజాబ్ నేషనల్ బ్యాంక్లో తీసుకోవడం అయితే జరుగుతుంది. దీనికి సంబంధించిన ప్రూఫ్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ అయితే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది వాళ్ళకి సంబంధించిన ప్రిస్క్రైబ్ ఫార్మాట్ అడ్వర్టైజ్మెంట్లో ఇచ్చిన దాని ప్రకారంగా. అండ్ ఈ నోటిఫికేషన్ సంబంధించి ఇంకా ఇంపార్టెంట్గా చూసుకుంటే అయితే కట్ ఆఫ్ డేట్ సంబంధించిన ఎలిజిబిలిటీ చూసుకున్నట్టయితే మనకి ఎలిజిబిలిటీ వచ్చేసి కట్ ఆఫ్ డేట్ ఏజ్కి సంబంధించి one seven twenty twenty five అయితే ఇవ్వడం జరిగింది. అండ్ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ సంబంధించిన కట్ ఆఫ్ డేట్ వచ్చేసి మనకి చూసుకున్నట్టయితే మనకి twenty three eleven twenty twenty five అయితే ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి చూసుకున్నట్టయితే అప్పర్ ఏజ్ లిమిట్ అయితే ఇవ్వడం జరిగింది. మనకి ఎస్సీ ఎస్టీ వాళ్ళకి సంబంధించి five years upper age relaxation ఉంది. ఓబీసీ నాన్ క్రీమీనల్ వచ్చేసి త్రీ ఇయర్స్ ఉందండి. పర్సన్స్ విత్ డిజేబిలిటీస్ వచ్చేసి టెన్ ఇయర్స్ ఉంది. ఈ విధంగా గవర్నమెంట్ రూల్స్ ప్రకారం ఏవైతే ఏజ్ రిలాక్సేషన్స్ ఉన్నాయో అవన్నీ కూడా వర్తిస్తాయండి. సెలక్షన్ ప్రొసీజర్ చూసుకున్నట్టయితే అండి, సెలక్షన్ ప్రొసీజర్ సంబంధించి ఫోర్ ఫేజెస్లో అయితే ఉండడం జరుగుతుంది. ఫస్ట్ వచ్చేసి ఆన్లైన్ రిటన్ టెస్ట్ ఉంటుంది. సెకండ్ స్క్రీనింగ్ అయితే ఉండడం జరుగుతుంది. థర్డ్ వచ్చేసి లాంగ్వేజ్ ప్రొఫిషియన్సీ టెస్ట్ ఉంటుందండి. ఫోర్త్ వచ్చేసి పర్సనల్ ఇంటర్వ్యూ ఉంటుంది. ఈ విధంగా మనకి సెలక్షన్ ప్రొసీజర్ అయితే చేయడం జరుగుతుంది. ఆన్లైన్ రిటన్ టెస్ట్ సంబంధించి మనకి ఆన్లైన్ టెస్ట్కి సంబంధించి ఇక్కడ చూసుకున్నట్టయితే ఫైవ్ సెక్షన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. రీజనింగ్ అండ్ కంప్యూటర్ యాప్టిట్యూడ్ సంబంధించి number of questions twenty five questions, twenty five marks, time duration వచ్చేసి థర్టీ ఫైవ్ మినిట్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మనకి డేటా అనాలిసిస్ అండ్ ఇంటర్ప్రిటేషన్ సంబంధించి twenty five questions, twenty five marks, time duration thirty five minutes. English language twenty five questions, twenty five marks, time duration twenty five minutes. Quantitative aptitude వచ్చేసి twenty five questions, twenty five marks, duration వచ్చేసి థర్టీ ఫైవ్ మినిట్స్ అండి. జనరల్ లేదా ఎకనామీ లేదా బ్యాంకింగ్ అవేర్నెస్ సంబంధించి మ్యాక్సిమం క్వశ్చన్స్ వచ్చేసి ట్వంటీ క్వశ్చన్ ఫిఫ్టీ క్వశ్చన్స్ అండి. మ్యాక్సిమం మార్క్స్ వచ్చేసి ఫిఫ్టీ మార్క్స్, టైం డ్యూరేషన్ వచ్చేసి ఫిఫ్టీ మార్క్స్. ఈ విధంగా ఐదు సెక్షన్స్కి సంబంధించి సెక్షనల్ వైజ్గా మనకి టైం డ్యూరేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఈ ఆన్లైన్ టెస్ట్కి సంబంధించి నెగిటివ్ మార్కింగ్ కూడా ఉండడం జరుగుతుందండి. For each wrong answer one fourth అయితే నెగిటివ్ మార్కింగ్ అయితే ఉండడం జరుగుతుంది. మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్ వచ్చేసి forty percent for general and E W S category అండి. థర్టీ ఫైవ్ పర్సెంట్ వచ్చేసి రిజర్వ్డ్ కేటగిరీ. ఈచ్ సెక్షన్లో క్వాలిఫై అవ్వాల్సి ఉంటుందండి. స్టేజ్ వచ్చేసి స్క్రీనింగ్ స్టేజ్ అండి. ఆన్లైన్ అప్లికేషన్స్ వాళ్ళకి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ కూడా మనకి రిటన్ ఎగ్జామినేషన్లో క్వాలిఫై అయిన క్యాండిడేట్స్కి స్క్రూటినైజ్ అయితే చేయడం జరుగుతుంది. లాంగ్వేజ్ ప్రొఫిషియన్సీ టెస్ట్కి స్క్రూటినైజ్ అయితే చేయడం జరుగుతుంది. ఆ స్క్రీనింగ్ ఆఫ్ డాక్యుమెంట్స్ అన్నది క్యాండిడేట్కి సంబంధించి ఏదైనా ఇనెలిజిబుల్ ఉన్న డాక్యుమెంట్స్ ఫాల్స్ ఉన్నా కూడా వాళ్ళ అప్లికేషన్ అనేది రిజెక్ట్ చేయడం అయితే జరుగుతుంది సెకండ్ స్టేజ్లో. అండ్ థర్డ్ స్టేజ్ వచ్చేసి లోకల్ లాంగ్వేజ్ ప్రొఫిషియన్సీ టెస్ట్ అండి. లోకల్ లాంగ్వేజ్ ప్రొఫిషియన్సీ టెస్ట్కి సంబంధించి క్యాండిడేట్స్ ఎవరైతే వాళ్ళ యొక్క local language of the state అన్నది టెన్త్ ఇంటర్లో స్టడీ చేయకుండా ఉన్నట్టయితే వాళ్ళు ఖచ్చితంగా లోకల్ లాంగ్వేజ్ ప్రొఫిషియన్సీ టెస్ట్ అన్నది కండక్ట్ చేయడం జరుగుతుంది. అది క్వాలిఫైయింగ్ ఇన్ నేచర్ మాత్రమే ఉంటుంది. మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్ అయితే రావాల్సి ఉంటుంది ఫర్ ఫైనల్ సెలెక్షన్ అండి. ఎవరైతే ఆ language proficiency test L L P T test అన్నది ఎవరైతే ఇనెలిజిబుల్ అవుతారో వాళ్ళు ఫైనల్ సెలెక్షన్స్ అన్నది ఫర్దర్గా అయితే వాళ్ళు సెలెక్ట్ చేయడం అయితే జరగదండి. అండ్ ఈ లాంగ్వేజ్ ప్రొఫిషియన్సీ టెస్ట్కి సంబంధించి లోకల్ లాంగ్వేజ్ ప్రొఫిషియన్సీ టెస్ట్కి సంబంధించి క్యాండిడేట్ ఖచ్చితంగా వాళ్ళకి reading, writing and speaking proficiency అయితే వాళ్ళకి సంబంధించిన లాంగ్వేజ్లో అయితే ఉండాల్సి ఉంటుంది. దానికి సంబంధించిన డేట్ టైం వెన్యూ అన్నది మనకి బ్యాంక్ అనేది సపరేట్లో నోటిఫై చేస్తుంది షార్ట్ లిస్ట్ అయిన క్యాండిడేట్స్కి. అండ్ దాని తర్వాత మనకి ఫోర్త్ ఫేజ్లో వచ్చేసి పర్సనల్ ఇంటర్వ్యూ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. షార్ట్ లిస్ట్ అయిన క్యాండిడేట్స్కి online test, written examination, short list అయిన క్యాండిడేట్స్కి వాళ్ళని వాళ్ళ యొక్క లోకల్ లాంగ్వేజ్ ప్రొఫిషియన్సీ టెస్ట్ కూడా క్వాలిఫై అయిన క్యాండిడేట్స్కి పర్సనల్ ఇంటర్వ్యూకి అయితే పిలవడం అయితే జరుగుతుంది. దీనికి సంబంధించి క్యాండిడేట్స్ అన్నది బ్యాంక్ అనేది డిసైడ్ చేయడం జరుగుతుంది. వాళ్ళ యొక్క performance of the candidates in online written test, language proficiency టెస్ట్ని base చేసుకొని పిలవడం అయితే జరుగుతుంది. పర్సనల్ ఇంటర్వ్యూ వచ్చేసి ఫిఫ్టీ మార్క్స్కి అయితే కండక్ట్ చేయడం జరుగుతుందండి. ఆ ఫిఫ్టీ మార్క్స్లో minimum qualify marks of the interview వచ్చేసి ఫార్టీ ఫైవ్ పర్సెంట్ అండి. అందులో ఎస్సీ ఎస్టీ వాళ్ళకి వచ్చేసి twenty two point five zero వస్తే సరిపోతుంది. అండ్ మిగతా క్యాండిడేట్స్కి వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ అంటే ట్వంటీ ఫైవ్ మార్క్స్ వస్తే సరిపోతుందండి.
ఈ విధంగా మనకి పర్సనల్ ఇంటర్వ్యూ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. అండ్ ఫైనల్ సెలెక్షన్ వచ్చేసి వాళ్ళకి వాళ్ళ పర్ఫార్మెన్స్ని బేస్ చేసుకొని combined performance, online written test, personal interview and L L P T qualify అయిన క్యాండిడేట్స్కి డాక్యుమెంట్ వెరిఫికేషన్కి అయితే పిలవడం అయితే జరుగుతుంది. దాని తర్వాత ఫైనల్ సెలెక్షన్ అనేది వాళ్ళు తీయడం జరుగుతుంది. మెరిట్ లిస్ట్ అయితే తీస్తారు. స్టేట్ వైజ్గా, కేటగిరీ వైజ్గా వాళ్ళకి సంబంధించిన మార్క్స్ అన్ని బేస్ చేసుకొని online written examination, personal interview అవన్నీ బేస్ చేసుకొని మెరిట్ లిస్ట్ అయితే పెట్టడం అయితే జరుగుతుంది. ఇది వచ్చేసి మనకి ఫైనల్ సెలెక్షన్ సంబంధించిన ప్రొసీజర్ అండి. దీనికి సంబంధించిన ఇంకా ఎగ్జామినేషన్ సెంటర్స్ చూసుకున్నట్టయితే రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి చూసుకుందాము. ఆంధ్రప్రదేశ్ సంబంధించి చూసుకున్నట్టయితే విజయవాడ, గుంటూరు, వైజాగ్, విశాఖపట్నం, తిరుపతి, శ్రీకాకుళం అండ్ రాజమండ్రి. ఈ విధంగా మనకి ఆంధ్రప్రదేశ్ సంబంధించిన ఆన్లైన్ ఎగ్జామినేషన్ సెంటర్స్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ అదేవిధంగా తెలంగాణకు సంబంధించి చూసుకుందాం. తెలంగాణకు సంబంధించి హైదరాబాద్, వరంగల్, మహబూబ్ నగర్, కరీంనగర్ అండ్ ఖమ్మం అండి. ఈ విధంగా తెలంగాణకు సంబంధించిన ఎగ్జామినేషన్ సెంటర్స్ అయితే ఇవ్వడం జరిగింది. అప్లికేషన్ ఫీజు చూసుకున్నట్టయితే ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి కేటగిరీ క్యాండిడేట్స్కి వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ వచ్చేసి ఫీ అమౌంట్ అయితే ఉంటుంది. ప్లస్ జిఎస్టీ ఎయిటీన్ పర్సెంట్, టోటల్గా ఫిఫ్టీ నైన్ ఛార్జెస్ అయితే ఫిఫ్టీ నైన్ రూపీస్ అయితే పే చేయాల్సి ఉంటుంది. అదర్ క్యాండిడేట్స్కి వచ్చేసి ఇక్కడ eleven hundred and eighty rupees pay చేయాలి, thousand plus G S T eighteen percent అండి. ఈ విధంగా అప్లికేషన్ ఫీజు సంబంధించిన details. And how to apply చూసుకున్నట్టయితే మనకి ఆన్లైన్లో అయితే అప్లై చేసుకోవాలి. ఆన్లైన్ మోడ్లో వెబ్సైట్ వచ్చేసి ఇక్కడ P N B dot bank dot in, అక్కడ నుంచి లాగిన్ అయ్యి కెరియర్ పేజ్, రిక్రూట్మెంట్ పేజ్ లేదా కెరియర్ పేజ్కి వెళ్ళి అక్కడ నుంచి ఆన్లైన్లో అయితే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. దానికి సంబంధించిన ప్రొసీజర్ వచ్చేసి చూసుకున్నట్టయితే క్యాండిడేట్కి సంబంధించి valid personal email I D, mobile number ఉండాల్సి ఉంటుంది రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు. అక్కడ వాళ్ళు click here for new registration click చేసి వాళ్ళ యొక్క provisional registration number, password generate చేసుకోవాలి సిస్టంలో. అండ్ ఫర్దర్ ప్రొసీజర్గా చేయాల్సి ఉంటుంది. అండ్ ఈ మోడ్ ఆఫ్ పేమెంట్ వచ్చేసి ఆన్లైన్ ఆన్లైన్ మోడ్లో పే చేసుకోవాల్సి ఉంటుంది. డెబిట్ కార్డ్ ద్వారా పే చేసుకోవచ్చు. అండ్ ఇంకా ఫర్దర్గా ఇంకా ఇంపార్టెంట్గా చూసుకున్నట్టయితే అప్లోడింగ్ ఆఫ్ డాక్యుమెంట్స్ సంబంధించి చూసుకున్నట్టయితే scanning and uploading of documents, photograph సంబంధించి చూసుకుందాం. ఫోటోగ్రాఫ్ సంబంధించిన సైజ్ వచ్చేసి ట్వంటీ నుంచి ఫిఫ్టీ కేబీ మధ్యలో ఉండాల్సి ఉంటుంది. డైమెన్షన్స్ ఇవ్వడం జరిగింది. డైమెన్షన్స్ పెట్టుకొని ఈ సైజులో అయితే జేపీజీ ఫార్మాట్లో చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ అదేవిధంగా మనకి సిగ్నేచర్ సంబంధించి చూసుకున్నట్టయితే టెన్ కేబీ నుంచి ట్వంటీ కేబీ మధ్యలో ఉండాలి. ఇక్కడ డైమెన్షన్స్ ఇచ్చారు, దాని ప్రకారంగా చేసుకోవాల్సి ఉంటుంది. And left hand thumb impression గురించి సంబంధించి చూసుకుందాం. దీనికి సంబంధించి ట్వంటీ కేబీ నుంచి ఫిఫ్టీ కేబీ మధ్యలో ఉండాలి left hand thumb impression. And hand written declaration సంబంధించి చూసుకున్నట్టయితే దానికి సంబంధించిన ఫైల్ సైజ్ వచ్చేసి ఫిఫ్టీ కేబీ నుంచి హండ్రెడ్ కేబీ మధ్యలో ఉండాలి హ్యాండ్ రిటన్ డిక్లరేషన్. ఆ హ్యాండ్ రిటన్ డిక్లరేషన్ వచ్చేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. మ్యాటర్ ఏం రాయాలని చెప్పేసి ఈ మ్యాటర్ రాసేసి స్కాన్ చేసి పెట్టుకోవాల్సి ఉంటుంది రన్నింగ్ హ్యాండ్ రైటింగ్లో. అండ్ దీనికి సంబంధించిన క్యాస్ట్ క్యాస్ట్ లేదా డిజేబిలిటీ సర్టిఫికేట్ ఉన్న వాళ్ళు వాళ్ళకి సంబంధించి ఫైల్ సైజ్ అన్నది పీడిఎఫ్లో ఉండాల్సి ఉంటుంది. ఫైవ్ హండ్రెడ్ కేబీ అయితే ఎక్సీడ్ అవ్వకూడదు. ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ సంబంధించి కూడా టెన్త్, ఇంటర్ వాళ్ళ యొక్క డిగ్రీకి సంబంధించిన certificate file size five hundred K B అయితే దాటి ఉండకూడదండి. అండ్ ఎవరైతే పోస్ట్ ఎడ్యుకేషనల్ వర్క్ ఎక్స్పీరియన్స్ ఉన్న సంబంధించిన డాక్యుమెంట్స్ వచ్చేసి అది కూడా ఫైవ్ హండ్రెడ్ కేబీ అయితే దాటి ఉండకూడదు. సైజ్ వచ్చేసి ఫైల్ టైప్ వచ్చేసి పీడిఎఫ్లో ఉండాల్సి ఉంటుందండి. ఫ్రెండ్స్, పంజాబ్ నేషనల్ బ్యాంక్ సంబంధించి లోకల్ బ్యాంక్ ఆఫీసర్ సంబంధించిన job vacancies interest and eligible ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవడానికి ట్రై చేయండి. ఇంకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much.